లేదు వాళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళని ఎలాగైనా చంపేయాలంటే వాళ్ళు మోసం చేయడం తప్పు కాదు, వాళ్ళని నమ్మి మోసపోవడం, వాళ్ళు మోసం చేస్తున్నారని తెలుసుకోకపోవడం మీ తప్పు. మీరు నమ్మారు, మీరు జెన్యూన్, కానీ అటుపక్క జెన్యూన్ కాదని తెలుసుకొని మీరు ఎందుకు బాధపడతారు? మీరు ప్యూర్ అయినప్పుడు, అది ప్యూర్ కానప్పుడు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించడం? ఒక్కసారి ఆ బాధలో మిమ్మల్ని ఓదార్చేది ఎవరు? మీ తప్పుని సరిదిద్దేది ఎవరు? తల్లిదండ్రే కదా, పేరెంట్సే కదా. అన్నాళ్ళు పెంచి పెద్ద చేసి వాళ్ళని కాదనేసి వేరే వాళ్ళు కావాలని వాళ్ళ కోసం చచ్చిపోతే, నా బిడ్డ జీవితాంతం మాతో ఉంటాడు అని కష్టపడి పెంచి సాకుతారని కాదు, నా కళ్ళ ముందు ఉంటారు అని చెప్పేసి ఆశతో బ్రతుకుతున్న తల్లిదండ్రుని ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? ఒకటి ఆలోచించండి. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. ఏ ఈరోజు ఆ అమ్మాయి మోసపోయింది, అదొక మనకి ఒక గుణపాఠం అనేసి కళ్ళు తెరుచుకొని బయటకు వచ్చి ఇంకో ఏదో సాధించడానికి మిమ్మల్ని ఉంచారు. అది దేవుడు ఏదో ఒక రాయి మీ పైన వేశాడు అంటే తెలుసుకో అని చెప్పేసి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారనేసి అది ఆలోచించండి. అరే ఈరోజు నువ్వు చచ్చిపోతావు, తల్లిదండ్రులు కూడా ఈరోజు రేపో ఏడ్చి మర్చిపోతారు వాళ్ళు కూడా. ఇప్పుడంతా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా చనిపోయినా జీవితాంతం బాధపడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఈరోజు ఏడ్చేసి రేపు మర్చిపోవడానికి వాళ్ళేమి వేరే వాళ్ళు కాదు కదా తల్లిదండ్రులు జీవితం. అయ్యో నా బిడ్డ ఉంటే ఈరోజు బాగుండే అని చెప్పేసి ప్రతి క్షణము ఏడుస్తారు.